KT media, this is Krishna Teja. And ఈరోజు అయితే మాత్రం మనము ఇండస్ట్రీకి సంబంధించిన వాడిగా, యాజ్ ఏ ఇండస్ట్రీలో ఇన్నేళ్ళు ఉన్నవాడిగా మనకు 24 క్రాఫ్ట్స్ ఏంటి, ఎలా ఉపయోగపడతాయి ఏంటి అనేది బ్రీఫింగ్ ఇవ్వబోతున్నాను. ఇది ఫుల్ వీడియో కొంచెం పెద్దగానే ఉంటుంది, కొంచెం చూడండి. ఎందుకంటే ఇదంతా కూడా ఇండస్ట్రీకి రావాల్సిన వాళ్ళు, ఇండస్ట్రీలో ఏం జరుగుతుంది, ఎలా జరుగుతుంది, సినిమా గురించి కనీసం స్మాల్ నాలెడ్జీ కోసం ఈ వీడియో అయితే చేయడం జరుగుతుంది. ఈ వీడియో ఏంటంటే 24 క్రాఫ్ట్స్ వల్ల సినిమాకు ఏమి ఉపయోగం, 24 క్రాఫ్ట్స్ ఎలా ఇన్వాల్వ్ అవుతాయి, దాంట్లో ఎవరెవరి పాత్ర ఎంతెంత వరకు ఉంటుంది అనేది ఈ వీడియోలో బ్రీఫింగ్ ఇవ్వబోతున్నాను. అండ్ ఈ 24 క్రాఫ్ట్స్ ఉంటేనే సినిమా జరుగుతుందా, లేదా 24 క్రాఫ్ట్స్ లేకుండా కూడా సినిమా చేస్తారా, ఏంటి దీని కథ, ఏంటి దీని బ్యాక్డ్రాప్ ఏంటి, ఎవరెవరు ఏ విధంగా ఉపయోగపడతారనేది ఈ ఫుల్ వీడియోను మీరు వాచ్ చేయండి. అలాగే ఈ వీడియోను మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ను. అలాగే ఈరోజు 24 క్రాఫ్ట్స్ గురించి తెలుసుకున్నాం. ఒక సినిమా అనేది, ఎందుకంటే మనం సినిమా అనేది పుట్టుక ఎలా జరిగింది అనేది ఒక 100 years above అయింది కాబట్టి మనందరికీ తెలుసు. చాలా వరకు మనం సినిమాలు చూస్తూనే పెరిగాం కాబట్టి. అండ్ ఎందుకంటే ఇంతకుముందు మనకు ఇంకా ఎంటర్టైన్మెంట్ యాంగిల్లో ఒక డ్రామాలు, నాటకాలు, ఇలా స్టేజ్ పర్ఫార్మెన్స్కి సంబంధించినవి ఉండేటివి. తర్వాత ఎప్పుడైతే సినిమా స్క్రీనింగ్ అనేది ఎప్పుడు వచ్చిందో అప్పుడు ఈ డ్రామాలని మొత్తం స్క్రీన్ మీదకే వచ్చేసి నటీ నటులు కావచ్చు, అలా ఎంటర్టైన్మెంట్ యాంగిల్, ఒక ఎంటర్టైన్మెంట్ అనేది మనుషులకు ఒక టీవీ రూపంలో, సెల్ రూపంలో ఇలా మనకు అందుబాటులోకి వచ్చేసాయి. అలాగే స్క్రీన్, ఒక సినిమా అనేది మనం ఇప్పుడు సినిమా 24 క్రాఫ్ట్స్ గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి సినిమా ఎలా తయారవుతుంది అండ్ అనేది ఇప్పుడు బ్రీఫింగ్ ఇవ్వబోతున్నాను. అండ్ 24 క్రాఫ్ట్స్లో ఎవరెవరి మేజర్ పార్ట్ అంటే కనుక నిజంగా సినిమా చేయడానికి మనకు మాత్రం యాజ్ ఎ ప్రొడ్యూసరే మెయిన్ పిల్లర్. ఎందుకంటే ఒక ప్రొడక్షన్, ఒక ప్రొడక్ట్, సినిమా అనేది వ్యాపారాత్మకమైన కళ. ఇక్కడ డబ్బు లేకపోతే సినిమా అనేది ఒక ప్రొడక్ట్ అనేది బయటికి రాదు. అలాంటిది ఈ సినిమా కళ అంటే క్రాఫ్ట్ అంటేనే ఒక కళ అంటారు తెలుగులో. దీన్ని కళాత్మకమైన వ్యాపారంలో ప్రొడ్యూసర్ కీ రోల్ ఉంటుంది. కీ రోల్ తర్వాత ప్రొడ్యూసర్ తర్వాత ఆ టైప్ ఆఫ్, ఎందుకంటే అందరినీ సమన్వయం చేసే ఒక విధమైన character, captain of the ship అంటే ఎవరైతే ఒక డైరెక్టర్ పాయింట్ ఆఫ్ వ్యూ వచ్చినప్పుడు ఈ డైరెక్టరే ఈ 24, 23 క్రాఫ్ట్లు ఎవరైతే ఇంకా 2 to 3 crafts పెరిగాయి. ఎందుకంటే ఇంక్లూడ్ ఇంతకుముందు డబ్బింగ్ మిగతా కొన్ని క్రాఫ్ట్ కింద ఉన్న వాళ్ళు వాళ్ళ అసిస్టెంట్స్ కాస్త ఇంకొక క్రాఫ్ట్గా ఏర్పాటయ్యాయి. దాని గురించి తర్వాత తెలుసుకుందాం. ముందైతే ఈ 24 క్రాఫ్ట్స్ కథ ఏంటి అనేది మనం తెలుసుకుందాం. అలాగే ఈ 24 క్రాఫ్ట్లో డైరెక్టరే మెయిన్ ఆఫ్ the ఈ ఇండస్ట్రీకి ఒక మూవీ రావడానికి, ఒక ప్రొడక్ట్ రావడానికి వీళ్ళందరినీ 24 3 క్రాఫ్ట్స్లో ఉన్న వాళ్ళని అందరినీ సమన్వయం చేస్తూ ఒక సినిమా ముందుకు రావడానికి యాజ్ ఏ ప్రొడ్యూసర్తో డబ్బులు పెట్టించేసి తను అనుకున్నది ఇది ఒక ఆడియన్ రూపంలో, ఒక ఎంటర్టైన్మెంట్ రూపంలో ఆడియన్స్కు మనకు ఎంటర్టైన్మెంట్ అయితే ఇస్తున్నారు. అది ఏ విధంగా ఓటీటీ ప్లాట్ఫామ్ కావచ్చు, థియేటర్ కావచ్చు, సెల్లో యూట్యూబ్ కావచ్చు, ఇలా అన్ని రకాలుగా మనకైతే ఒక ప్రొడక్ట్ అయితే వస్తుంది. ఆ ప్రొడక్ట్ వచ్చినప్పుడు యాజ్ ఏ డైరెక్టర్ గురించి తెలుసుకున్నాం. డైరెక్టర్ అంటే తనకు ఒక స్టోరీ అనేది తన ఇన్బిల్ట్గా తను సబ్జెక్టు తయారు చేసుకోవచ్చు, ఓన్గా తయారు చేయొచ్చు, లేదా స్క్రిప్ట్ రైటర్స్ నుంచి స్టోరీని తీసుకోవచ్చు. అలాగే ఈ స్టోరీని డైరెక్టర్ కింద ఒక డైరెక్షన్ డిపార్ట్మెంట్ అయితే ఉంటుంది. అది ఎందుకంటే చిన్న సినిమాలకు ఒక కేజీఎఫ్ లాంటి పెద్ద సినిమాలు కావచ్చు, బాహుబలి లాంటివి కావచ్చు, ఇలాంటివి విన్నప్పుడు ఒక డైరెక్షన్ డిపార్ట్మెంట్ అనేది పెరుగుతూ ఉంటుంది. అలాగే చిన్నది పైసా పరమాత్మ ఇలాంటి నేను చేశాను కాబట్టి ఆ మూవీకి సంబంధించినప్పుడు డైరెక్షన్ డిపార్ట్మెంట్ ఒక నలుగురు ఐదుగురు ఉంటారు. ఇలా సినిమా ప్రొడక్షన్ హౌస్ లేకపోతే దాని రేంజ్ని బట్టి, దాని యొక్క బడ్జెట్ని బట్టి, అక్కడ ఉన్న ప్యాడింగ్ ఆఫ్ ఆర్టిస్ట్ని బట్టి ఇట్లా ఈ డైరెక్షన్ డిపార్ట్మెంట్ అనే వాళ్ళు పెరుగుతూ ఉంటారు. దాంతోపాటు సబ్జెక్ట్లో ఉన్న కంటెంట్ని బట్టి డైరెక్టర్ తన విజన్ను స్క్రీన్ మీదకి, ఎందుకంటే తను ఏదైతే సబ్జెక్ట్ అనుకుంటాడో అది హర్రర్ కావచ్చు, థ్రిల్లర్ కావచ్చు, సస్పెన్స్ కావచ్చు, డ్రామా కావచ్చు, యాక్షన్ కావచ్చు, ఇలా ఏ సబ్జెక్ట్ అయితే అనుకుంటున్నాడో ఆ సబ్జెక్ట్ను తీసుకొని రావడానికి వీళ్ళందరూ as a story writer, script writers అందరూ కలిసి యాజ్ ఏ డైరెక్షన్ డిపార్ట్మెంట్. ఈ డైరెక్షన్ డిపార్ట్మెంట్ కూడా ఎవరికి ఏ విధంగా ఉపయోగం, దీంట్లో అసోసియేట్స్ ఉంటారు, అసిస్టెంట్స్ ఉంటారు, కో డైరెక్టర్లు ఉంటారు. వీళ్ళందరి వర్క్ ఏంటి అంటే ఇంకా డైరెక్షన్ డిపార్ట్మెంట్ అక్కడ ఉన్న సెట్ వర్క్ ఒకరు చూసుకుంటారు, కాస్ట్యూమ్ వర్క్ ఒకరు చూసుకుంటారు, బ్యాక్గ్రౌండ్ వర్క్ ఒకరు చూసుకుంటారు. అలాగే కో డైరెక్టర్ వచ్చేసి మెయిన్ హీరోలకు మరియు క్యారెక్టర్ ఆర్టిస్టులకు బ్రీఫింగ్ ఇస్తారు. డైరెక్టర్ వచ్చేసి యాక్షన్ కట్ చెప్తూ వాళ్ళకి ఏమైనా డౌట్స్ ఉంటే ఆ క్యారెక్టర్ వైజ్ చూసుకోవడానికి డైరెక్టర్ మెయిన్ అనేది, ఎందుకంటే వీళ్ళు ఎంతమంది ఉన్నా కానీ డైరెక్టర్ విజన్ను వీళ్ళందరూ ఎలివేట్ చేయడానికి ట్రై చేస్తారు. కాబట్టి ఇదంతా డైరెక్షన్ డిపార్ట్మెంట్, డైరెక్టర్ గురించి ఫస్ట్. తర్వాత సినిమాటోగ్రాఫర్. సినిమాటోగ్రాఫర్ అంటే కెమెరామ్యాన్. కెమెరామ్యాన్ అంటే ఇప్పుడు డైరెక్టర్ విజన్ ఏమనుకుంటున్నాడు అనేది కెమెరా త్రూ తను చూపించడానికి మనకు కెమెరా అనేది మెయిన్. ఇప్పుడు మనం స్క్రీన్కు రావడానికి కెమెరా ఎంత మెయిన్ అంటే ఈ కెమెరామ్యాన్ కెమెరా ఏంటి, కెమెరా ఏ వాడాలా, ఏ లెన్సులు వాడాలా, ఏ షాట్ ఎలా తీయాలి అనేది డైరెక్టర్ పాయింట్ ఆఫ్ వ్యూ తీసుకొని ఇన్పుట్ తీసుకొని తన పాయింట్ ఆఫ్ వ్యూలో తన క్రింద కూడా ఒక అసిస్టెంట్స్ ఉంటారు, కెమెరా అసిస్టెంట్స్ కావచ్చు, కెమెరా ఆపరేటర్ కావచ్చు, ఇలా కెమెరా డిపార్ట్మెంట్కి సంబంధించి వీళ్ళు ఉంటారు. ఆ కెమెరా అనేది, కెమెరామ్యాన్ అనేది కీ పోస్ట్ అనమాట యాజ్ ఏ డైరెక్టర్ విజన్ తీసుకువెళ్ళడానికి. అలాగే ఎడిటర్. ఎడిటర్ ఏంటి అంటే కనుక కెమెరామెన్ డైరెక్టర్ కలిసి ఒక ఫుటేజ్, ఎందుకంటే మనము వింటూ ఉంటాము ఇన్ని అడుగులు ఇన్ని వేల అడుగులు వచ్చింది, దాన్ని కొన్ని వేల అడుగులకు తగ్గించారు అంటే ఈ తగ్గించే పని అంతా కూడా ఎడిటరు ఎడిటింగ్ రూమ్లోనే జరుగుతుంది. ఎడిటర్ ఏంటి, తను అంతకుముందు అయితే రీల్స్ ఉండేటివి, రీల్ కట్ చేసేవాళ్ళు. ఇప్పుడు అంత మ్యాక్ అని, యావిడ్ అని ఇలా సిస్టమ్స్లోనే సిస్టమ్ వర్క్ వచ్చేసింది కాబట్టి ఇదంతా హార్డ్ డిస్క్లో వర్క్. అంతకుముందు అయితే కెమెరాతో పాటు రీల్ అనేది ఉండేది, రీల్ ఇన్ని అడుగులు ఫుటేజ్ అనేది ఉండేది, చాలా వేస్ట్ అయ్యేది డబ్బు పరంగా కూడా చాలా విధాలుగా. కానీ ఇప్పుడు ప్రజెంట్ జనరేషన్లో అంత చిప్ సిస్టమ్ వచ్చేసింది. ఒక చిప్లోనే ఇంత జీబీ ఇంత డేటా టీవీలో రూపంలో మనకైతే ఒక హార్డ్వేర్ సిస్టము, హార్డ్వేర్ అనేది ఉంటుంది. కాబట్టి ఇప్పుడు అంతా కూడా సిస్టమ్ వర్కే, ఎడిటర్ కూడా సిస్టమ్ వర్కే అయిపోయింది. దాంతో సిస్టంలో కూడా ఏది ఎంతవరకు, ఏ సీన్ ఎంతవరకు కట్ చేయాలా, ఎందుకంటే డైరెక్టర్ పాయింట్ ఆఫ్ వ్యూ చాలా ఆలోచించేటారు. కానీ మనకు కావాల్సిన సినిమా వాడు director point of view, cameraman point of వ్యూలో మేము 10 గంటల సినిమా తీసాము, ఎడిటరు దాన్ని 2.5 గంటకు కుదించాడు అంటే ఇదంతా కూడా ఎడిటరు, డైరెక్టరు వీళ్ళు తీసిన దాన్ని ఎంతవరకు ఉపయోగము, ఆ సబ్జెక్ట్ ఎంత అనేది డైరెక్టర్తో పాటు కెమెరామెన్తో పాటు కలిపి ఎడిటర్ కూడా మైండ్ వాడి ఎంతవరకు ఏ ఏ సీను ఎంత షార్ప్ కట్ చేయాలి, ఎంత ఫాస్ట్ లెంత్ ఉండాలి, సీన్ ఎమోషన్ ఏంటి అనేది కూడా కెమెరామెన్తో పాటు ఎడిటర్ కూడా మెయిన్ కీ రోల్ ఉంటుంది అనమాట. దీంట్లో కూడా ఎడిటర్ కింద అసిస్టెంట్స్ ఉంటారు. ఎందుకంటే ఇక్కడ ఎడిటర్ ఏంటంటే మెయిన్ అసిస్టెంట్స్ వచ్చేటప్పటికి దీంట్లో ఎడిటర్ అసిస్టెంట్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. దీంట్లో పెద్ద సినిమాలకు కాబట్టి కొంతమంది అంటే రఫ్ ఎడిటింగ్ అనేది ఒకటి ఉంటుంది, తర్వాత మెయిన్ ఎడిటింగ్ అనేది ఉంటుంది. ఇట్లా రెండు రకాల, ఎందుకంటే first rough editing scene by scene order చేసేసి పెడతారు. దాని తర్వాత మెయిన్ ఎడిటర్ వచ్చేసి ఇప్పుడు మార్తాండ్ వెంకటేష్ కానీ, ప్రవీణ్ పూడి కానీ, ఇలా గౌతమ్ రాజు గారు, ఇలాంటి వాళ్ళను కొంతమంది మనం వినింటాము ఎడిటర్స్గా. వీళ్ళందరూ కూడా జూనియర్ ఎడిటర్స్, వాళ్ళ కింద అసిస్టెంట్స్గా పనిచేసేవాళ్ళు. ఇలా మెయిన్ వచ్చేసి ఇట్లా ఉంటుంది. దాని తర్వాత మ్యూజిక్ డైరెక్టర్. మ్యూజిక్ డైరెక్టర్ అంటే కనుక మనకు దృశ్యము ఇంపుగా, ఎందుకంటే మ్యూజిక్తో ఎంతో ఒక మనసు ఆహ్లాదకరంగా అవ్వడానికి కావచ్చు, భయానకరంగా ఒక సీన్ విజువలైజ్ ఇవ్వడానికి, భయంకరంగా క్రియేట్ కావడానికి, ఎందుకంటే మనం చూసే ఉంటాం అఖండ లాంటి సినిమాలు కావచ్చు, కేజీఎఫ్ లాంటి సినిమాలు కావచ్చు, ఇంకా కాంతారా లాంటి సినిమాలు కావచ్చు, తెలుగులో బాహుబలి లాంటి సినిమాలు కావచ్చు, ఇలా ప్రతి సినిమాకు ప్రతి కంటెంట్కు ఒక మ్యూజిక్ అనేది ఉంటుంది. మ్యూజిక్తో కూడా బ్యాక్గ్రౌండ్ ఉంటుంది. దాంట్లో మ్యూజిక్లో కూడా రెండో రకం బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్. ఎందుకంటే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఏంటంటే సీన్ రన్ అవుతూ ఉంటుంది, ఆ టైంలో ఎమోషన్కు తగ్గట్టు ఒక మ్యూజిక్ అయితే ఉంటుంది. ఆర్టిస్ట్ పర్ఫార్మెన్స్ లేదా ఒక ఏదో ఒక అక్కడ ఉన్న ఆర్టిస్ట్ పర్ఫార్మెన్స్ కావచ్చు, కెమెరా మూమెంట్ కావచ్చు, ఆ ఆబ్జెక్ట్ని బట్టి ఇక్కడ మ్యూజిక్ వస్తే మనిషి ఆడియన్ తను ఇన్వాల్వ్ అయ్యే విధానం వేరే ఉంటుంది. కాబట్టి మ్యూజిక్ డైరెక్టర్ వంతు చాలా ఉంటుంది. దీంట్లో మళ్ళీ ఎఫెక్ట్స్ ఉంటాయి, సౌండ్ ఎఫెక్ట్స్ అని, తర్వాత ఇలాంటివన్నీ కూడా డిఫరెంట్ యాంగిల్స్లో ఉంటాయి. ఇది మ్యూజిక్ డైరెక్టర్. మ్యూజిక్ డైరెక్టర్ ఏంటంటే ఓన్లీ సాంగ్స్ తయారు చేయడం. దీంట్లో మ్యూజిక్ డైరెక్షన్ కింద మళ్ళీ సింగర్స్ ఉంటారు, సింగర్స్ కింద ఈ సౌండ్ మిక్సింగ్ అనేది ఉంటుంది. ఇలా అసిస్టెంట్స్ అనే వాళ్ళు ఉంటారు, సింగర్స్, వీళ్ళందరూ కూడా మ్యూజిక్ డైరెక్టర్తో పాటు మ్యూజిక్ డైరెక్టర్ ఆ సాంగ్ సిచ్యుయేషన్ ఏంటి, డైరెక్టర్ సిచ్యువేషన్ చెప్పినప్పుడు సిచ్యుయేషన్కి తగ్గట్టు ఆ సాంగ్ను లిరిక్ రైటర్తో సబ్జెక్ట్ రాపిచ్చేసి ఆ లిరిక్ తగ్గట్టు ట్యూన్ క్రియేట్ చేసి, ట్యూన్కి తగ్గట్టు ఒక సాంగ్ను క్రియేట్ చేసి singer male voice, gent voice, ఇలా పిల్లల వాయిస్, ఇలాంటివన్నీ కూడా మ్యూజిక్ డైరెక్టర్ చూసుకుంటాడు అక్కడ. ఎందుకంటే ఒక సీన్ ఇంపాక్ట్, ఎందుకంటే మామూలుగా చూసే సీన్ వితౌట్ మ్యూజిక్తో మనం చూసినప్పుడు ఒక ఇంపాక్ట్ ఉంటుంది. మ్యూజిక్ డైరెక్టర్ తన ప్రతిభతోనే ఎంతో సినిమా ఏమాత్రం ఇంపాక్ట్ లేని సినిమాలను కూడా ఒక మ్యూజిక్తో నెక్స్ట్ హిట్ చేసిన సినిమాలు చాలా ఉన్నాయి. కాబట్టి మ్యూజిక్ డైరెక్టర్ అంత గ్రిప్ ఉంటుంది. ఎందుకంటే తమన్ కావచ్చు, శ్రీదేవి శ్రీప్రసాద్ కావచ్చు, కోటి గారు కావచ్చు, అలాగే మన తెలుగు ఇండస్ట్రీకి వీళ్ళందరూ మణిశర్మ ఇలాంటి వాళ్ళు, రమణ గోగుల ఇలాంటి వాళ్ళందరూ కూడా మ్యూజిక్ డైరెక్టర్స్గా ముందుకెళ్తున్నారు. వీళ్ళ కింద మనకు తెలుసు మ్యూజిక్ డైరెక్టర్స్ కింద మళ్ళీ సింగర్స్, వీళ్ళందరూ డాన్స్ మ్యాన్, ఫైట్ మాస్టర్లు. ఫైట్ మాస్టర్లు ఏంటంటే ఒక ఫైట్, ఒక యాక్షన్, నువ్వు ఒక బైక్ చేసి కావచ్చు, గుర్రం హార్స్ రైడింగ్ కావచ్చు, స్విమ్మింగ్ కావచ్చు, సినిమాలో ఏ విధమైన యాక్షన్ అంటే నార్మల్గా డైలాగ్ చెప్తూ హీరో హీరోయిన్ మధ్యన రొమాన్స్ కావచ్చు, లేదా ఒక సీన్కు సంబంధించింది మాత్రమే డైరెక్టర్ చూసుకుంటాడు. కానీ ఒక యాక్షన్, ఒక కత్తి పొడవాలన్నా, ఒక గన్ను పేలాలన్నా, ఒక బైక్ రైడ్ కావాలన్నా, ఒక జీపు జంప్ కావాలన్నా, ఒక బ్లాస్ట్ జరగాలన్నా స్టంట్స్ మ్యాన్స్తో పాటు స్టంట్స్ అసిస్టెంట్స్ ఉంటారు. ఇక్కడ స్టంట్స్ మ్యాన్స్ గురించి ఎందుకంటే వాళ్ళ లైఫ్ చాలా రిస్క్. ఎందుకంటే హీరో ఒక 5 అంతస్తుల భవనం నుంచి దూకాలి అనుకున్నప్పుడు హీరో దూకాడు, హీరో డూపుగా ఫైట్ అసిస్టెంట్స్ దూకుతాడు పైనుంచి. కాబట్టి ఇంత లైఫ్ రిస్క్ అనేది ప్రతి చోట లేడీ కానీ, లేడీగా ఉన్నప్పుడు కూడా జెండు లేడీ డ్రెస్సులు వేసుకొని హీరోయిన్ లాంగ్ షాట్లో చూపిస్తారు కాబట్టి హీరోయిన్ దూకిందని క్లోజ్ షాట్లో మాత్రం హీరోయిన్ ఫేస్ పెడతారు. తర్వాత వాళ్ళు దూకిన తర్వాత, ఎందుకంటే ఇంత స్టంట్స్ మ్యాన్ జాబ్ అనేది చాలా రిస్కీగా ఉంటుంది. ఇందులో కూడా మనము మీకు తెలియని ఏంటంటే ఇండస్ట్రీలో ఉన్నాను కాబట్టి కొంతమంది ఇప్పుడు ఫైట్ మాస్టర్స్, ఫైట్ అసిస్టెంట్స్ నుంచే ఫైట్ మాస్టర్స్గా ఎదుగుతారు. ఈ ఫైట్ మాస్టర్లు ఎదిగిన తర్వాత వాళ్ళకున్న యూనియన్లో కొన్ని ఉంటాయి. ఎందుకంటే వన్స్ fight master అయిన తర్వాత మళ్ళీ ఫైట్ అసిస్టెంట్గా రాకూడదు అనేది, ఎందుకంటే వాళ్ళ ఇంకొకరికి ఛాన్స్ ఇవ్వడానికి స్కోప్ ఉంటుందని వాళ్ళు ఏదో యూనియన్లో పెట్టుకున్నారు. ఇలాంటివన్నీ కూడా ఇన్నర్గా ఉన్నాం కాబట్టి మనకు ఇవన్నీ తెలుస్తాయి. కానీ స్టంట్స్ మ్యాన్ రిస్క్ మాత్రం మామూలుగా ఉండదు. ఎందుకంటే లైఫ్ రిస్క్ అనేది, ఎందుకంటే మనం యుద్ధ వీరులను, మనం ఆర్మీ వాళ్ళని చూసింటాం, కానీ అంతకు మించిన రిస్క్ అనేది దీంట్లో ఇండస్ట్రీలో ఉంటుంది. కాబట్టి వాళ్ళ లైఫ్ కూడా ఇన్సూరెన్స్ అనేది ప్రొడ్యూసరే చూసుకోవాల్సి వస్తుంది. ఏంటంటే మనం చూస్తూ ఉంటాం తాజ్మహల్ సెట్ ఎక్కడో ఎక్కడో తాజ్మహల్ ఉంటుంది, కానీ మనకు చూస్తే అన్నపూర్ణ స్టూడియో లాంటి సెట్లు. ఎందుకంటే మనకు మెయిన్ ఎగ్జాంపుల్ వచ్చేసి ఒక సెట్కు సంబంధించినది రీసెంట్ టైంలో ఒక్కడు కావచ్చు, మహేష్ బాబు మూవీ చార్మినార్ సెట్, చార్మినార్లో సినిమా చేయలేదు, కానీ దీన్ని తీసుకొని వచ్చి ఇక్కడ మనకు ఒక స్టూడియోలో ఆ సెట్ వేసేదంతా కూడా సెట్ ఆర్ట్ డైరెక్టరే చేసుకుంటాడు. అలాగే మధుర మీనాక్షి సెట్, అర్జున్ లాంటి సినిమాలో మధుర మీనాక్షి సెట్, అలాగే రైల్వే మనం ఆర్ఎఫ్సికి వెళ్ళినట్లు, రామోజీ ఫిలిం సిటీకి వెళ్ళినట్లయితే అక్కడ రకరకాల సెట్లు ఇవన్నీ కనిపిస్తాయి. ఇవన్నీ కూడా ఆర్ట్ డైరెక్టర్ పని. ఇవన్నీ ఎందుకంటే ప్రతి సెట్ను మనకు డైరెక్టర్ పాయింట్ ఆఫ్ వ్యూలో అక్కడ ఆ అవకాశం లేనప్పుడు, పెద్ద సినిమా జరిగేటప్పుడు అన్ని రోజులు వాళ్ళ పర్మిషన్ లేనప్పుడు ఇక్కడే వీళ్ళే పెద్ద హీరోలు చిరంజీవి లాంటి, మహేష్ బాబు లాంటి, ఇట్లా బాలకృష్ణ లాంటి, నాగార్జున లాంటి పెద్ద పెద్ద సినిమాలు వేసేటప్పుడు లేదా ఎక్కువ రోజులు చేయాలనుకున్నప్పుడు అక్కడ పర్మిషన్ దొరకనప్పుడు పెద్ద సినిమాలకు బడ్జెట్ ఉంటుంది కాబట్టి ఆ సెట్లు వేయడానికి ఆ స్కోప్ ఉంటుంది ప్రొడ్యూసర్ కూడా. ఇలా ఇవన్నీ కూడా ఆ డైరెక్టర్ పాయింట్ ఆఫ్ వ్యూ. ఎందుకంటే కథకు ఏది కావాలి అనేది డైరెక్టర్ పాయింట్ ఆఫ్ వ్యూ ఒక స్టోరీ చెప్పినప్పుడు ఆ డైరెక్టర్ కూడా వాళ్ళ బడ్జెట్ను బట్టి ఏ సెట్టు ఎంతవరకు వేయాలి. ఎందుకంటే మనం చూస్తూ ఉంటాం, అయ్యో చూడడానికి సేమ్ అలాగే ఉంది, అలాగే దూకితే అంటే అది టచ్ చేస్తే తెలుస్తుంది మనకు. ఇది అంత విజువల్గా న్యాచురల్గా ఉంటుంది. అక్కడ ఎలా ఉంటుందో ఇక్కడ కూడా విజువల్గా అలా ఉంటుంది. మనం వెళ్ళి దాన్ని నిజంగా ఏదైనా టచ్ చేస్తే కనుక టచ్ చేసే వరకు కూడా తెలియదు అది నిజమా ఫేకా అనేది. ఆ డైరెక్టర్ అంత వర్చువల్ రియాలిటీ అనేది అంత బాగా నీట్గా చూపిస్తాడు. ప్రొడక్షన్ ఎగ్జిక్యూటివ్ అంటే కనుక ప్రొడ్యూసరే అన్ని చూసుకోలేడు, అలాగే డైరెక్టరే అన్ని చూసుకోలేడు. కాబట్టి ఎందుకంటే సినిమాకు రకరకాల హార్డిల్స్ ఉంటాయి, ఇవన్నిటిని సమన్వయం చేస్తూ, ఎందుకంటే ఒక ఆర్టిస్టులు డేట్స్ కావచ్చు, అలాగే లొకేషన్ పర్మిషన్ కావచ్చు, ఎక్కడికైనా హోటల్స్ రూమ్లు కావచ్చు, వీటిని అందరినీ, లేదా ఎక్కడన్నా ఒక పర్మిషన్ లోకల్, నేను చెప్పాను కదా ఫస్ట్ ఒక మంచి సెంటర్లో పర్మిషన్ కావాలి. అదే అత్తారింటికి దారిలో ఒక డైలాగ్ హీరో మన పవన్ కళ్యాణ్ చెప్తారు, అర్జెంటుగా నాకు ఈ రైల్వే స్టేషన్ కావాలి అన్నప్పుడు ఈ పర్మిషన్లు అలాంటివన్నీ కూడా ఎవరు తెస్తారంటే ప్రొడక్షన్ ఎగ్జిక్యూటివ్ చూసుకుంటాడు. ఇలా మెయిన్ సమన్వయకర్తగా ప్రొడక్షన్ ఎగ్జిక్యూటివ్ పాత్ర మాత్రం చాలా ఉంటుంది. అలాగే కాస్ట్యూమ్ డిజైనర్. కాస్ట్యూమ్ డిజైనర్ ఏంటి అంటే, కాస్ట్యూమ్ డిజైనర్ ఇప్పుడు ఒక రిచ్ గెటప్ కావాలన్నా, రాజుల గెటప్ కావాలన్నా, కాస్ట్యూమ్ డిజైనర్స్ అంటే ఓన్గా అప్పుడున్న లొకేషన్. ఇప్పుడు ఎందుకంటే మనం అర్జెంటుగా 18 బ్యాక్ డ్రాప్ స్టోరీ తీసుకుంటున్నాము, 90s back drop story తీసుకుంటున్నాం అంటే అప్పుడు ఉన్న పరిస్థితులు ఏంటి, ఎందుకంటే ఇప్పుడు ఏం రావు కదా, ఆ బట్టలు కావాలంటే క్రియేట్ చేయాలి. ఎందుకంటే ఓల్డ్ ఆ ఫొటోస్ చూసుకోవాలి, అప్పుడున్న బ్యాక్ డ్రాప్కు తగ్గట్టు ఏ ఆహార్యము, తలపాగాలు ఉన్నాయా, లేకపోతే శారీ కట్టే వాళ్ళ, గౌన్లు వేసుకునే వాళ్ళ, ఇలా ఇలా రకరకాలన్నీ కూడా కాస్ట్యూమ్ డిజైనరే as a director point of view vision తీసుకొని వీళ్ళు స్టిచ్చింగ్ కానీ లేదా రెడీమేడ్ చేయడం కానీ ఇవన్నీ కూడా చేస్తారు. ఇవన్నీ costume designer. Costume choreographer. Choreographer అంటే ఒక మ్యూజిక్ డైరెక్టర్ కథకు సంబంధించిన ఒక సాంగ్ను ఒక హీరో హీరోయిన్ల ద్వారా కావచ్చు, లేదా పక్కన ఉన్న డ్యాన్సర్స్ ద్వారా కావచ్చు, ఆ సబ్జెక్టు. ఎందుకంటే మనం చూసాము పుష్ప లాంటి సినిమాలు, ఊ అంటావు ఎన్నో సినిమాలు మనకు. ఎందుకంటే కొరియోగ్రాఫర్స్ మనకు ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీలోనే మనకు కొరియోగ్రాఫర్స్ ఒక ఎంటర్టైన్మెంట్. ఎందుకంటే మనం హాలీవుడ్ మూవీస్లో చాలా వరకు సబ్జెక్ట్ వైజ్ వెళ్తూ ఉంటాయి, వాళ్ళ పెద్ద కొరియోగ్రఫీతో కొరియోగ్రాఫర్స్తో డ్యాన్స్తో సంబంధం ఉండదు. మనకు ఓన్లీ ఏషియన్ కావచ్చు లేదా ఇండియన్ మూవీస్కు ఆల్ లాంగ్వేజ్ చూసినట్లయితే మనకు ఒక సాంగ్స్ ఉంటుంది, ఒక ఎంటర్టైన్మెంట్ ఉంటుంది. కాబట్టి సాంగ్స్తో పాటు డ్యాన్స్ అనేది, ఎందుకంటే మనం ప్రభుదేవ, సుందర్, హీరాలాల్ మాస్టరు ఇలాంటి వాళ్ళందరూ ఇప్పుడు present generation Johnny, Shekhar master, Prabhudeva, ఇలా Brinda master, ladies choreographer, gent కొరియోగ్రాఫర్లు ఇలా ఎంతోమంది ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఒక సినిమాను ఎంటర్టైన్మెంట్ యాంగిల్లో చూడడానికి మాత్రం నిజంగా ఒక సాంగ్, ఎందుకంటే మ్యూజిక్ డైరెక్టర్ నుంచి సాంగ్ తీసుకొని దానికి తగ్గ స్టెప్స్, హీరోకు తగ్గ బాడీ లాంగ్వేజ్కి తగ్గ స్టెప్, హీరోయిన్కి తగ్గ స్టెప్స్, ఐటమ్ సాంగ్స్ కావచ్చు, ఇలా ఎంటర్టైన్మెంట్ యాంగిల్లో ఇవన్నీ చేయడానికి కూడా choreographer అవసరం డెఫినెట్గా ఉంటుంది. దీంట్లో కూడా కొరియోగ్రాఫర్తో పాటు డ్యాన్సర్స్ అనేవాళ్ళు ఎంతోమంది ఉంటారు. దీంట్లో కూడా ఏంటంటే మనం ఫైట్ మాస్టర్స్ గురించి చెప్పినట్లయితే వీళ్ళు కూడా యూనియన్లు ఏంటంటే కనుక ఫైట్ మాస్టర్స్, ఇప్పుడు డ్యాన్స్ మాస్టర్స్ కూడా ఒక డ్యాన్సర్స్ నుంచే డ్యాన్స్ మాస్టర్ కూడా పుడతాడు. ఎందుకంటే వాళ్ళ ఎక్స్పీరియన్స్తోనే ఆ డ్యాన్స్ స్టెప్స్ కంపోజింగ్ చేస్తూ హీరోకు నచ్చిన స్టెప్స్ వేయడం వల్ల ఒక సినిమాకు ఒక కొరియోగ్రాఫర్గా అవతారం, ఒక డ్యాన్స్ మాస్టర్ డ్యాన్సర్ choreographer అయిన తర్వాత మళ్ళీ choreographer డ్యాన్సర్ కావడానికి లేదు. అట్లా ఒక గ్యాప్ అయితే వాళ్ళ యూనియన్ వాళ్ళు పెట్టుకున్నారు. ఇలా choreographer యొక్క అవసరం. ఆడియోగ్రఫీ ఏంటంటే మనము రకరకాల వాయిస్లు కావచ్చు, లేదా మొత్తం సౌండింగ్ అంతా ఇన్పుట్ చేసి ఇదంతా స్టూడియోలో జరుగుతుంది. సౌండ్ మిక్సింగ్ 5.1, ఎందుకంటే రకరకాల సరౌండింగ్ 5.1, 7.1 ఆడియో మిక్సింగ్ అనేది కూడా ఇవన్నీ కూడా సౌండింగ్ మిక్సింగ్ ట్రాక్స్ అనేటివి ఒక 5-6 లేయర్స్గా ఉండి మనకు చుట్టూ సరౌండింగ్, ఇప్పుడు మనము ఒక హెడ్ ఫోన్స్ పెట్టుకొని ఇలా వింటూ ఉంటే చుట్టూ ఒక జలపాతం ఒక పక్క నుంచి, సౌండ్ ఒక పక్క నుంచి, బస్సు ఒక పక్క నుంచి ఇలా వస్తుందంటే కనుక ఇవన్నీ కూడా ఆడియోగ్రఫీలో పార్ట్ ఆఫ్ అనమాట. ఎందుకంటే 5.1 మిక్సింగ్లో ఇలా మనకు ఆ ఫీల్ను క్రియేట్ చేస్తాయి. ఒక కళ్ళు మూసుకొని వినేటప్పుడు కానీ విజువల్గా కానీ ఇవన్నీ ఆడియో మిక్సింగ్ ఉంటుంది. తర్వాత సినీ ఆర్టిస్టులు అనేవాళ్ళు ఉంటారు. సినీ ఆర్టిస్టులు అంటే ఏంటంటే దీనిలో కంపెనీ ఆర్టిస్టులు అంటారు. కంపెనీ ఆర్టిస్టులు ఏంటంటే ఒక పోలీస్ ఆఫీసర్లు కానీ, ఒక 2-3 డైలాగ్స్, 2-3 సీన్స్ చేసే ఆర్టిస్టులు కానీ వీళ్ళందరినీ కంపెనీ ఆర్టిస్ట్ అంటారు. ఈ సినీ ఆర్టిస్టుల కింద ఏంటంటే వీళ్ళు సినీ ఆర్టిస్టులు కూడా నెక్స్ట్ కంపెనీ ఆర్టిస్టులుగా చేసి హీరోలుగా అయిన వాళ్ళే చాలామంది ఉన్నారు. ఎందుకంటే ఫస్ట్ జనరేషన్లో ఫస్ట్ ఒక చిన్న చిన్న సీన్స్ చేసుకుంటూ ఒక రవితేజ లాంటి వాళ్ళు, నాని లాంటి వాళ్ళు, నా లాంటి వాళ్ళు ఇలా ఫస్ట్ సినిమాలు చిన్న చిన్న క్యారెక్టర్స్ చేస్తూ తర్వాత హీరోలుగా వాళ్ళకు ఉండే అవకాశాన్ని బట్టి వాళ్ళకున్న enthusiastic timing, dialogue timing, action timing, dance timings ఇలా దాన్ని బట్టి ఒక డైరెక్టర్కి నచ్చేదాన్ని బట్టి వాళ్ళు ముందుకెళ్ళి పెద్ద పెద్ద హీరోలుగా, సూపర్ స్టార్స్గా, మెగాస్టార్ చిరంజీవి ఇలా వీళ్ళందరూ కూడా అలా ముందుకు వచ్చిన వాళ్ళే. ఇట్లా కంపెనీ ఆర్టిస్టులు అయితే ఉంటారు. ఎందుకంటే మన పోలీసులుగా మరియు లాయర్లుగా, జడ్జిలుగా మరియు కూలీలుగా, రైతులుగా ఇట్లా all type of ladies, gents, all type of ఉన్న ఆర్టిస్టులని కంపెనీ ఆర్టిస్టులు అంటారు. వీళ్ళందరూ కూడా dialogue oriented, action oriented characters చేస్తూ ఆర్టిస్ట్. మేకప్ అంటే కనుక మనకు రకరకాల ఇండస్ట్రీలో మనం చూస్తూ ఉంటాం. ముసలి క్యారెక్టర్, హీరో ముసలి క్యారెక్టర్ వేసినప్పుడు విగ్గులు పెట్టడం కానీ, ఆయన మేకప్, అలాగే యాక్షన్ జరిగినప్పుడు బ్లడ్ పడడం కానీ, ఇలాంటివి కోసుకొని వెళ్ళినప్పుడు ఈ బ్లడ్ గురించి, మేకప్ గురించి ఇదంతా మేకప్ ఆర్టిస్టే చూసుకుంటారు. ఎందుకంటే హెయిర్ కానీ, హెయిర్ డ్రెస్సింగ్స్ ఇవన్నీ కూడా దీంట్లో సబ్ ప్లాట్గా మేకప్ ఆర్టిస్టులు సబ్ ప్లాట్గా ఇవన్నీ కూడా మరి హెయిర్ డ్రెస్సర్స్, వీళ్ళ స్టిల్ ఫోటోగ్రాఫర్. స్టిల్ ఫోటోగ్రాఫర్ ఏంటి అంటే కనుక స్టిల్ ఫోటోగ్రాఫరు మనకు విజువల్గా మనకు ఆర్టిస్ట్గా ఈ కెమెరామెన్ ఎలా రన్ అవుతుందో, కెమెరా ఎలా రన్ అవుతుందో, అలాగే దాంతోపాటు హీరో కానీ హీరోయిన్ కానీ వాళ్ళు అక్కడ సీన్లో నటించేటప్పుడే స్టిల్ ఫోటోగ్రాఫర్ స్టిల్ తీస్తారు. ఈ స్టిల్స్ అన్నీ కూడా పబ్లిసిటీకి కానీ మరియు సోషల్ మీడియాలో కానీ ఓ పోస్టర్ డిజైనింగ్ కానీ ఇవన్నీ స్టిల్ ఫోటోగ్రాఫర్ నుంచి తీసుకుంటారు. ఇందులో మీకు తెలియ విషయం ఏంటంటే లాంగ్ బ్యాక్ ఏం జరిగేది అంటే కనుక ఈ స్టిల్ ఫోటోగ్రాఫర్ తీసిన సినిమా వల్లనే ఇప్పుడైతే మనకు ట్రైలర్లు లేదా గ్లిమ్స్ అని ఏదో ఎడిటింగ్ చేసి చూపిస్తున్నారు. కానీ అంతకుముందు రీల్ ఉండేది కాబట్టి రీల్లో అందరికీ చూపించే వాళ్ళు కాదు ఎడిటింగ్. ఎందుకంటే సినిమా అంతా అయిన తర్వాత ఒక ఫస్ట్ కాపీ వచ్చిన తర్వాతే ఆ రీల్ను చూపించే సౌలభ్యం అయితే ఉండేది. కానీ బిఫోర్ వాళ్ళకు ఎలా మార్కెట్ అయ్యేది అంటే కనుక ఈ స్టిల్ ఫోటోగ్రాఫర్స్ తీసిన ఫొటోస్ని వాళ్ళు ఒక ఆల్బమ్ లాగా, సినిమాటిక్ లాగా ఎవరెవరు ఆర్టిస్టులు ఉన్నారు, ఎక్కడెక్కడ ఏ ఎమోషన్స్ ఉన్నాయని ఒక పెద్ద ఆల్బమ్ లాగా తయారు చేసేవాళ్ళు. ఆ ఆల్బమ్ను డిస్ట్రిబ్యూటర్లకు మరియు ఇలా ఇలా థియేటర్ల ఓనర్లకు కానీ చూపించేసి సినిమాలో ఇంత టఫ్ ఉంది కాబట్టి ఇంత బడ్జెట్ అయ్యింది అని ఆ ఆల్బమ్స్ ద్వారానే బిజినెస్ అయితే అయ్యేది అది పూర్వం. ఇప్పుడంటే ట్రైలర్లు, గ్లిమ్స్ రకరకాలు వచ్చేసాయి కాబట్టి డైరెక్ట్ చూసుకుంటున్నారు. అలా స్టిల్ ఫోటోగ్రాఫర్స్ అనేవాళ్ళు డెఫినెట్గా పబ్లిసిటీకి కానీ, ఒక హీరో హీరోయిన్స్ కానీ, యాక్టర్స్ కానీ, ఫొటోస్ కానీ యాక్షన్ టైంలోనే తీయడానికి, ఎందుకంటే ప్యారలల్గా యాక్షన్తో పాటు వాళ్ళు వర్క్ అనేది మాత్రం నిజంగా, ఎందుకంటే అక్కడెక్కడో చేస్తుంటే వాళ్ళు తీసేది స్టిల్స్ నీట్గా చాలా క్యాజువల్గా ఉంటాయి కాబట్టి అవి ఇంపాక్ట్ ఉంటాయి. రేపు పొద్దున మనం పోస్టర్లలో చూసే ఫొటోస్ కానీ ఇవన్నీ కూడా స్టిల్ ఫోటోగ్రాఫర్స్ తీసిన ఫొటోస్ అనమాట. ప్రొడక్షన్ అసిస్టెంట్స్ అంటే కనుక నిజంగా మనము సినిమా ఇండస్ట్రీలో ఏంటి అంటే పొద్దున 4 గంటలకు, అంటే మన వాళ్ళు షూటింగ్ దగ్గరికి 6 గంటలకు 7 గంటలకు ఆర్టిస్టులు వచ్చినా, టెక్నీషియన్స్ వచ్చినా, సినిమా స్టార్ట్ అయినా కానీ వీళ్ళు లేచే టైము 4 o'clock లేచి లాస్ట్ అందరి తర్వాత పడుకునే వాళ్ళే ప్రొడక్షన్ అసిస్టెంట్స్. ఈ ప్రొడక్షన్ అసిస్టెంట్స్ ఏం చేస్తారు అంటే ఇంట్లో అక్కడ ఉన్న వాళ్ళకు భోజనాలు పెట్టడము, నీళ్ళు అందియడము, కాఫీలు అందియడము, అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా ఏది అవసరమైతే వాళ్ళకు దగ్గరగా ఉండి, ఎందుకంటే ఒక్కొక్క ప్రొడక్షన్లో ప్రొడక్షన్ అసిస్టెంట్స్ రకరకాలుగా ఉంటారు. ఎందుకంటే 100 మంది ఉన్న ప్రొడక్షన్ హౌస్లో కొంతమంది ఉంటారు. అలాగే అంత 100 మందికి కూడా ఈ ప్రొడక్షన్ హౌస్ అసిస్టెంట్సే వాటర్ కానీ, కాఫీ కానీ, భోజనాలు కానీ అన్నీ టైం టు టైం చూసుకోవాలి. వీళ్ళు చూసుకోవడం వల్లే వాళ్ళు పని కూడా ఫాస్ట్గా చేసుకోగలరు. అందుకని అంత ఇంపార్టెంట్ ఉంటుంది. అసిస్టెంట్స్ ఏంటంటే సెట్ అసిస్టెంట్స్ ఏంటంటే ఇప్పుడు మనకు లొకేషన్లో ఒక కెమెరామెన్ కానీ చూస్తునేటప్పుడు బ్యాక్గ్రౌండ్లో ఒక ఫోటో కానీ, ఒక అలారం కానీ, ఒక కత్తి కానీ, ఏదో ఒక ఇంటికి సంబంధించిన అట్మాస్ఫియర్ని క్రియేట్ చేయడంలో ఆర్ట్ డైరెక్టర్ ఏది చెప్తారో ఆ ఈ సెట్ అసిస్టెంట్సే అవన్నీ చూసుకుంటారు అనమాట. ఏదన్నా చిన్న పిన్ కానీ, అక్కడ ఉన్న పెన్ను కానీ, ఒక ఆఫీస్ సెటప్ వచ్చినప్పుడు ఆ ఆఫీస్ సెటప్లో ఉన్న అన్నిటినీ చూసుకోవాల్సింది సెట్ అసిస్టెంట్స్. ఇది ముఖ్య పాత్ర. లైట్మెన్స్ అంటే అవుట్డోర్ లైట్మెన్స్ అంటే అవుట్డోర్లో వెళ్ళినప్పుడు, బయటికి వెళ్ళినప్పుడు అవుట్డోర్లో ఆ లైట్స్ కానీ ఇవన్నీ కూడా అరేంజ్ చేసేవాళ్ళు. ఎందుకంటే లైటింగ్ చూసుకోవడము, ఎలక్ట్రికల్ వర్క్కు సంబంధించింది, మళ్ళీ అలాగే ఈ ట్రాలీకి సంబంధించింది, క్రేన్కి సంబంధించిన వర్క్స్ అన్నీ కూడా ఈ అవుట్డోర్ లైట్ మెన్సే చూసుకోవాలి. ఎందుకంటే థర్మోకోల్ పట్టడం కానీ, ఎందుకంటే ఆర్టిస్టుకు ఎక్స్ప్రెషన్తో పాటు ఆ కెమెరామెన్ చెప్పినప్పుడు ఆ సన్లైట్కి సంబంధించినవి అన్నీ, ఆ రిఫ్లెక్టర్స్ నుంచి ఇవన్నీ చూసుకోవాల్సింది అవుట్డోర్ లైట్ మెన్స్. ఈ టెక్నీషియన్స్ ఏంటంటే కెమెరా అసిస్టెంట్స్ అనమాట. ఈ అవుట్డోర్ యూనిట్ టెక్నీషియన్స్లో ఎవరెవరు ఉంటారంటే ఒక కెమెరాకి సంబంధించిన లెన్సులు అందియడం కానీ, కెమెరా ఆపరేటింగ్ కానీ, ఎందుకంటే కెమెరామెన్కు సంబంధించిన అన్ని అక్కడ ఉన్న సెట్ వర్క్, అక్కడ ఏదన్నా టైమింగ్ కానీ ఇవన్నీ కూడా చూసుకునేది అవుట్డోర్ లైట్. ఇది junior artist agents. Junior artist agent ఏంటి అంటే కనుక జూనియర్ ఆర్టిస్ట్ మనం చూస్తూ ఉంటాం, ఎక్స్ట్రా ఆర్టిస్ట్ అంటారు. ఎందుకంటే ఒక సెటప్, ఎందుకంటే ఒక బస్ స్టేషన్ కావచ్చు, రైల్వే స్టేషన్ కావచ్చు, టెంపుల్ కావచ్చు, ఏ విధమైన అట్మాస్ఫియర్ ఉన్నా అక్కడ ఉన్న జనాలు, ఇప్పుడు ఫ్రూట్ మార్కెట్కి వెళ్తే అక్కడ కూరగాయలు అమ్మే వాళ్ళు కావచ్చు, కొనేవాళ్ళు కావచ్చు, బయట తిరుగుతూ ఉంటారు మెయిన్ ఆర్టిస్టులు కాకుండా వాళ్ళందరూ కూడా జూనియర్ ఆర్టిస్టులు. జూనియర్ ఆర్టిస్టులతో పాటు ఈ వీళ్ళనందరినీ సమన్వయం చేసేది junior artist agent. Junior artist agent అంటే ఈ రోజు ఏ సీన్ ఉంది, ఈ రోజు మార్కెట్ సీన్ ఉంది, మార్కెట్ సీన్లో ఇంతమంది జూనియర్ ఆర్టిస్టులు కావాలి, వీళ్ళు ఇక్కడ ఉండాలి, ఈ ఏజ్ గ్రూప్స్ ఉండాలి, పిల్లలు ఉండాలి, పెద్దలు ఉండాలి. అలాగే స్కూల్కి వచ్చినప్పుడు స్కూల్ పిల్లల్లో రకాలు టీచర్లు ఉండాలి, వాళ్ళు అలాగే పిల్లలు ఉండాలి. ఇలా రకరకాల ఎక్కడ ఏ సెట్ వేసినప్పుడు, మసీదుకి వెళ్ళినప్పుడు వాళ్ళు ఎంతమంది, గుడికి ఎంతమంది, పూజారి ఎవరు, ఇలా ఇలా అన్ని రకాలుగా జూనియర్స్, ఎందుకంటే ఒక డైలాగ్ లేకుండా మనకు బ్యాక్గ్రౌండ్లో యాక్ట్ చేసే వాళ్ళందరినీ చూసుకోవాల్సింది జూనియర్ ఆర్టిస్ట్ ఏజెంట్ అనమాట. దీనికి కూడా ఈ ఏజెంట్ కిందనే ఈ జూనియర్ ఆర్టిస్టులు కూడా కవర్ అవుతారు. డబ్బింగ్ ఆర్టిస్టులు ఏంటంటే డబ్బింగ్ మనము రకరకాల సినిమాలను డబ్ చేసుకొని ఇప్పుడు చూస్తున్నాం కదా ఓటీటీ ప్లాట్ఫామ్లో మలయాళం నుంచి తెలుగులో డబ్బింగ్ ఎలా అయింది అంటే అక్కడ తెలుగు ఏమన్నా డబ్బింగ్ మలయాళం ఆర్టిస్టే డబ్బింగ్ కాదు, కానీ మన మలయాళం నుంచి కావచ్చు, హిందీ నుంచి కావచ్చు, కొరియన్ నుంచి కావచ్చు, జపాన్ నుంచి కావచ్చు, ఏ సినిమా తెలుగులోకి డబ్బింగ్ అయినా డబ్బింగ్ ఆర్టిస్టులు ప్రముఖ పాత్ర. అలాగే తెలుగు సినిమాల్లో కూడా మనం వేరే వేరే భాషా నటులను, విలన్స్ను, హీరోయిన్స్ను తెచ్చుకున్నప్పుడు వాళ్ళకు మన భాష రానప్పుడు డబ్బింగ్ ఆర్టిస్టులే వాళ్ళను ఆ లిప్సింగ్కి తగ్గట్టు, ఆ సిచ్యుయేషన్కి తగ్గట్టు వీళ్ళు డబ్బింగ్ అనేది తెలుగులో డబ్బింగ్ చెప్తారు. అది అందంగా చెప్తారు, మనం తెలుసు మనకు. ఎందుకంటే డబ్బింగ్ ఆర్టిస్టులు ఎంతవరకు ఇప్పుడు రాజశేఖర్ లాంటి వాళ్ళు, సుమన్ లాంటి వాళ్ళు, లేదా అంతకుముందు అమరీష్ పురి లాంటి వాళ్ళకు తెలుగు ఆర్టిస్టులు డబ్బింగ్ చెప్పడం, అదే సాయి కుమార్ గారు మన రాజశేఖర్ గారికి డబ్బింగ్ చెప్పారని, అలాగే హీరోయిన్లకు కొంతమంది లిప్సిక్ కావచ్చు, ఇంకా చిన్మయి కావచ్చు, ఇలా కొంతమంది రోజారమణి గారు ఇలా పెద్ద ఆర్టిస్టులకు ఇలా డబ్బింగ్ చెప్పారు అని మనం వింటూ ఉంటాం. ఇలా ఆల్ క్యారెక్టర్స్ కూడా డబ్బింగ్ ఆర్టిస్టుల అవసరం చాలా ఉంది. ఎందుకంటే రకరకాల వాయిస్లు బాగుండకపోవచ్చు, అలాంటి టైంలో ఒక అందమైన వాయిస్ కావాలంటే డబ్బింగ్ ఆర్టిస్టులే అక్కడ ఉన్న సిచ్యువేషన్కు తగ్గట్టు వాళ్ళు డబ్బింగ్ అనేది. డిజైన్స్ పబ్లిసిటీ డిజైనర్లు ఏంటి అంటే కనుక మనకు సినిమా ప్రొడక్ట్ వచ్చినప్పుడు డిజైన్లు రకరకాల స్టాండీస్ కావచ్చు, లేదా ఒక గోడ పోస్టర్స్ కావచ్చు. పబ్లిసిటీ డిజైనర్లు ఏంటంటే సినిమాకు టైటిల్తో పాటు హీరో హీరోయిన్లది స్టిల్ ఫోటోగ్రాఫర్ తీసిన ఫొటోస్ను దీంట్లో పబ్లిసిటీలో డిజైనింగ్ అనేది అందంగా ఒక బ్యాక్గ్రౌండ్ వేసి తను డిజైన్ చేసి అవి ఇస్తారు. అప్పుడు ప్రొడ్యూసరు మరియు సినిమాకు సంబంధించిన ప్రొడక్షన్ హౌస్ దాన్ని డిజైన్ పబ్లిసిటీ. స్టూడియో వర్కర్స్ అంటే ఇంకా అంటే లైట్ మెన్స్ కావచ్చు, బ్యాక్గ్రౌండ్లో సెట్ చేసేవాళ్ళు, స్టూడియోలలో అంటే ఇంటీరియర్గా జరిగేటప్పుడు లైట్ మెన్స్ లేదా మార్క్ చేసేవాళ్ళు, వీళ్ళందరూ కూడా. ప్రొడక్షన్ ఉమెన్స్ ఏంటంటే లేడీస్ జెంట్స్తో పాటు ప్రొడక్షన్ అసిస్టెంట్స్ ఎవరైతే ఉంటారో వంటతో వాళ్ళు చేస్తూ ఉంటారు. దాని తర్వాత క్లీన్ చేసే పని అంతా కూడా అక్కడ ఉన్న అట్మాస్ఫియర్ను క్లీన్ చేయడం, అట్మాస్ఫియర్ను పక్కన పెట్టేస్తే ఎక్కువగా సర్వలు ఇవన్నీ కూడా ఏవైతే ఉంటాయో ఐటమ్స్, తిన్న ఐటమ్స్ ఇవన్నీ క్లీన్ చేసేవాళ్ళు ప్రొడక్షన్ ఉమెన్ చూసుకుంటారు. సో సినీ డ్రైవర్స్ అంటే కనుక వీళ్ళు కూడా మనకు ఈ రోజు ఎంతమంది ఆర్టిస్టులు ఉన్నారు, టెక్నీషియన్స్ ఉన్నారు, వీళ్ళనందరినీ లొకేషన్కు తీసుకెళ్ళి మళ్ళీ వాళ్ళ ఇంటి దగ్గర డ్రాప్ చేసే వరకు లేదా ఇంకొక చోటికి షిఫ్ట్ చేసే వరకు ఇట్లా ప్రతి ఒక్కరిని పికప్ చేయడము మరియు ప్రొడక్షన్ షూటింగ్ లొకేషన్కి తీసుకొని రావడము, షూటింగ్ లొకేషన్ నుంచి వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళే బాధ్యత వరకు ఇవన్నీ కూడా సినీ డ్రైవర్స్ పని. ఇలా ప్రొడక్షన్ అనేది ఈ 24 క్రాఫ్ట్స్ నీకు ఒక బ్రీఫింగ్ అనేది ఐడియా వచ్చిందని అనుకుంటున్నాను. కాబట్టి ఇలాంటి ఎన్నో వీడియోస్ సినిమాకు సంబంధించినవి ఇవన్నీ కూడా ఒక సిరీస్ లాగా మీకు మీ ముందుకు తీసుకొని వస్తాను. అలాగే ఇండస్ట్రీలో ఉన్నాను కాబట్టి మీకు ఏమైనా సినిమా ఇండస్ట్రీ గురించి కానీ, ఫేక్ పీపుల్స్ కానీ, ఎవరైనా డబ్బులు ఇచ్చి మోసపోయాను, ఇలా జరిగింది ఇలా జరిగింది అని ఎవరైనా అని ఏదైనా ఇంకా సినిమాకు సంబంధించిన ఆ 24 క్రాఫ్ట్స్ గురించి ఎవరు ఏ విధంగా అనుకుంటున్నారు, ఎవరెవరు ఏమేం చేయాలనుకుంటున్నారో ఒక కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. ఆ కామెంట్లు చూసిన తర్వాత నేను ఒక షార్ట్ వీడియోస్ అనేటివి మీకోసం క్రియేట్ చేస్తాను. అందులో మీకు డౌట్స్ ఉండేటివి, ఏమేమి డౌట్స్ ఉన్నాయి అనేటివి డెఫినెట్గా మనకు ఈ KT MEDIAను ఫాలో అవ్వండి. అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you.